వీడియోలో మొదటి ప్రశ్న వీడియోలో మొదటి ప్రశ్న ప్రాచీన శిలాయుగ మానవుడు వాడిన పనిముట్లు ఎక్కడ లభించాయి? వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యి కామెంట్ రూపంలో తెలియజేయండి సమాధానాన్ని. వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ ఇచ్చేయండి. మొదటి ప్రశ్న, ప్రాచీన శిలాయుగ మానవుడు వాడిన పనిముట్లు ఎక్కడ లభించాయి? వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ సి సీన్ నది లోయలో. Option three is the right answer. Very good answer. Second question, ఏ యుగంలో మానవుడు నిప్పును కనుగొన్నాడు? అందరికి హాయ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హాయ్, గుడ్ ఈవినింగ్. ఇక్కడ రెండో ప్రశ్న, ఏ యుగంలో మానవుడు నిప్పును కనుగొన్నాడు? సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ is మధ్య శిలాయుగంలో మానవుడు నిప్పును కనుగొనడం జరిగింది. Option B is the right answer. Very very good answer అండి. ఇక మూడో ప్రశ్న, మొట్టమొదటగా లోహాన్ని వాడినవారు? మొట్టమొదటగా లోహాన్ని వాడినవారు? ఇక్కడ మూడో ప్రశ్నకి ఆప్షన్ ఏ ద్రావిడులు. Option A is the right answer. ఖచ్చితంగా కామెంట్ రూపంలో రెస్పాండ్ కాండి, ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని రెస్పాన్స్ కాండి, కామెంట్ చేయండి. ఇక్కడ నాలుగో ప్రశ్న, పాలియోలిథిక్ అంటే పాలియోలిథిక్ అంటే ఏంది? పాతరాతి యుగం, కొత్త రాతి యుగం, కాంస్య యుగం, లోహ యుగం. Option A is the right answer. పాతరాతి యుగాన్ని పాలియోలిథిక్ అంటారు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఐదో ప్రశ్న, కౌటిల్యుడిని అర్థశాస్త్రం దేనిని గురించి వివరించింది? కౌటిల్యుడిని అర్థశాస్త్రం దేనిని గురించి వివరించింది? ఆర్థిక వ్యవస్థ, పన్నుల విధానం, రాజుల గుణగణాలు, రాజ్య పరిపాలన. ఇక్కడ option D is the right answer. Option D రాజ్య పరిపాలన.
Very good answer. ఇక ఆరో ప్రశ్న, సంస్కృతంలోని తొలి చారిత్రక గ్రంథం. సంస్కృతంలోని తొలి చారిత్రక గ్రంథం అమరకోశం, రాజతరంగిణి, అభిజ్ఞాన శాకుంతలం, గాథా సప్తశతి. ఆప్షన్ వన్ కాదండి, option B is the right answer. Rajatarangini is the right answer. ఆరవ దానికి option B is the right answer. ఇక ఏడో ప్రశ్న, సంస్కృత భాషలోని మొట్టమొదటి నిఘంటువు. ఇది జూలై రెండు వేల పదకొండు టెట్లో వచ్చిన ప్రశ్న ఇది. సంస్కృత భాషలోని మొట్టమొదటి నిఘంటువు కల్హణుని రాజతరంగిణి, పతంజలి మహాభాష్యం, అమరసింహుని అమరకోశం, పాణిని అష్టాధ్యాయి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option B is the right answer. అమరసింహుని Amarakosham. Very good answer. Option B is the right answer. ఎనిమిదవ ప్రశ్న, జైన మత గ్రంథాలను ఏమని పిలుస్తారు? మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. ఎనిమిదవ ప్రశ్న, జైన మత గ్రంథాలను ఏమని పిలుస్తారు? అంగాలు, త్రిపీఠకాలు, దర్శనాలు, ఆర్య సత్యాలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ ఏ అంగాలు. జైన మత గ్రంథాలను అంగాలని పిలుస్తారు. తొమ్మిదవ ప్రశ్న, కింది వాటిలో ప్రాకృత భాష గ్రంథం. కింది వాటిలో ప్రాకృత భాష గ్రంథం నాగార్జునుని సుహృల్లేఖ, శర్వవర్మ కాతంత్రం, హాలుని గాథ సప్తశతి, చరకుని చరక సంహితం చరక సంహితం. తొమ్మిదవది option C very good answer అండి. హాలుని గాథ సప్తశతి. Very good answer. పదవ ప్రశ్న, నృపతుంగుని కవిరాజ మార్గం ఏ భాషలోనిది? నృపతంగుని కవిరాజ మార్గం ఏ భాషలోనిది? ప్రాకృత భాష, సాంస్కృతిక భాష, తెలుగు భాష, కన్నడ భాష. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ డి కన్నడ భాష. Very good very good very good answer.
పదకొండవ ప్రశ్న, విక్రమార్కు విక్రమార్జున విజయం రచించినది. పదకొండవ ప్రశ్న. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. పదకొండవ ప్రశ్న, విక్రమార్జున విజయంను రచించినది? కాళిదాసు, నాగార్జునుడు, Pampa, Tenali Ramakrishna. Very good answer. Option C Pampa is the right answer. Option C Pampa is right answer. పన్నెండవ ప్రశ్న, హర్షుని కాలంలో సందర్శించిన చైనా యాత్రికుడు. హర్షుని కాలంలో సందర్శించిన చైనా యాత్రికుడు? Hiuen Tsang, I Tsing, Fahien, Chang Li. Very good, very good answer, very good answer అండి. Hiuen Tsang. Option A is the right answer. Option A is the right answer. పదమూడవ ప్రశ్న, సి యాకీని రచించిన వారు. సి యాకీని రచించిన వారు? Al Masudi, Alberuni, Hiuen Tsang, Fahien. Very good, very good answer అండి. పదమూడవ దానికి option C is the right answer. Option C is the right answer. పద్నాలుగో ప్రశ్న, ఇది జూలై రెండు వేల పదకొండు టెట్లో వచ్చిన ప్రశ్న అండి. గజనీ మహమ్మద్ ఆస్థానాన్ని అలంకరించిన విద్వాంసుడు. గజనీ మహమ్మద్ ఆస్థానాన్ని అలంకరించిన విద్వాంసుడు? Fahien, I Tsing, Hiuen Tsang, Alberuni. Very good answer అండి. Very good, very good. Alberuni is the right answer. Option D is the right answer. పదహైదో ప్రశ్న, తుగ్లక్ నామాను రచించిన వారు. తుగ్లక్ నామాను రచించిన వారు? Alberuni, Amir Khusrau, Ziauddin Barani, Firoz Shah Tughlaq. Option B is the right answer. Amir Khusrau is the right answer. Option B సరైన సమాధానం. పదహారో ప్రశ్న, చరిత్ర పూర్వయుగ విశేషాలకు ఆధారాలు.
చరిత్ర పూర్వయుగ విశేషాలకు ఆధారాలు శిల్పాలు, చిత్రాలు, శిథిల గృహాలు, పైవన్నీ. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ డి పైవన్నీ. శిల్పాలు, చిత్రాలు, శిథిల గృహాలు ఇవంతా సరైన సమాధానమే. ఇందులో option D is the right answer. పదిహేడో ప్రశ్న, కింది వాటిలో సరికానిదేది? పదిహేడో ప్రశ్న, కింది వాటిలో సరికానిదేది? వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option A is the right answer. ఇది సరికాని వాక్యం. గౌతమి బాలశ్రీ నానాఘాట్ నాశనం శాసనం, నాశనం కాదు శాసనం. Option A is the right answer. కింది వాటిలో సరికాంది option A. Very good answer అండి. పద్దెనిమిదవ ప్రశ్న, భారతదేశంలో మొదటి శిలా శాసనాలు వేయించిన వారు? భారతదేశంలో మొదటి శిలా శాసనాలు వేయించిన వారు సముద్రగుప్తుడు, అశోకుడు, కనిష్కుడు, పైవన్నీ, పైవారందరూ. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ బి అశోకుడు. Option B is the right answer. పంతొమ్మిదవ ప్రశ్న, కనోజ్ రాజ్య ప్రజాజీవనం గురించి వర్ణించిన అరబ్ యాత్రికుడు? కనోజ్ రాజ్య ప్రజాజీవనం గురించి వర్ణించిన అరబ్ యాత్రికుడు Al Masudi, Abdul Razzaq, Amir Khusrau, Ziauddin Barani. Very good answer అండి. Al Masudi is the right answer. Option A is the right answer. ఇరవయో ప్రశ్న, కింది వాటిలో సంస్కృత భాష గ్రంథం కానిది? సంస్కృత భాష గ్రంథం కానిదేది? శిలప్పాధికారం, బృహత్కథా మంజరి, కితాబుల్ హిందీ, కితాబుల్ హింద్, పైవన్నీ. సంస్కృత భాష కానిది. Option D is the right answer. Option D is the right answer. పైవన్నీ. శిలప్పాధికారం, బృహత్కథ మంజలి, Kitab ul Hind. Option D is the right answer. ఇరవై ఒకటో ప్రశ్న, భారతదేశ విశిష్ట లక్షణం. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.
భారతదేశ విశిష్ట లక్షణం లౌకిక తత్వం, భిన్నత్వంలో ఏకత్వం, సామాజిక వైవిధ్యం, ఆచార సాంప్రదాయాలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. భిన్నత్వంలో ఏకత్వం అనేది సరైన సమాధానం. భారతదేశం యొక్క విశిష్ట లక్షణం భిన్నత్వంలో ఏకత్వం. Option C is the right answer. ఇరవై రెండో ప్రశ్న, భారతదేశాన్ని ప్రపంచ సంగ్రహ స్వరూపంగా అభివర్ణించడానికి గల కారణం. భారతదేశాన్ని ప్రపంచ సంగ్రహ స్వరూపంగా అభివర్ణించడానికి గల కారణం భిన్నత్వంలో ఏకత్వం, సాంస్కృతిక భిన్నత్వం, ఏకత్వంలో భిన్నత్వం, భౌగోళిక భిన్నత్వం. Option D very good answer అండి. Option D is the right answer. భౌగోళిక భిన్నత్వం అనేది సరైన సమాధానం, ఆప్షన్ డి. ఇరవై మూడో ప్రశ్న అండి. జూలై రెండు వేల పదకొండులో జరిగినటువంటి టెట్లో వచ్చిన ప్రశ్న ఇది. ప్రపంచంలో ప్రధానంగా మాట్లాడే ముప్పై భాషల్లో భారతీయ భాషల సంఖ్య. ప్రపంచంలో ప్రధానంగా మాట్లాడే ముప్పై భాషల్లో భారతీయ భాషల సంఖ్య పదకొండు, తొమ్మిది, ఐదు, ఆరు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ బి తొమ్మిది. ఆప్షన్ బి అండి. Option B is the right answer. ఇరవై నాలుగో ప్రశ్న, మన దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి? ఇరవై నాలుగో ప్రశ్న, మన దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి? భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి? తొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు, ఏడు వేల ఎనిమిది వందల నలభై ఆరు, ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ సి ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది కులాలు ఉన్నాయి మన భారతదేశంలో. ఇరవై ఐదో ప్రశ్న, మన రాజ్యాంగం గుర్తించిన భాషలెన్ని? ఇరవై ఐదో ప్రశ్న, మన రాజ్యాంగం గుర్తించిన భాషలు ఎన్ని? తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు. Very good, very good answer అండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఇరవై రెండు. మన భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఇరవై రెండు. ఇరవై ఆరో ప్రశ్న, ఇది కూడా జూలై రెండు వేల పదకొండు టెట్లో వచ్చిన ప్రశ్ననే. త్రవ్వకాల ఫలితంగా లభించిన వస్తువులు కింది దానికి చెందుతాయి. తవ్వకాల ఫలితంగా లభించిన వస్తువులు కింది ఏ దానికి చెందుతాయి? ఉద్దాతనం, ఫిరంగులు, చిత్ర వస్తువులు, గొట్టపు బావి.
Very good answer అండి. Option A is the right answer. ప్రశ్నకు option A is the right answer. ఒకటో ఆప్షన్ సరైన సమాధానం. ఇరవై ఏడో ప్రశ్న, మానవుని పుట్టుక గురించి అధ్యయనం చేయడానికి ఏ శాఖ విషయ జ్ఞానం అవసరం? ఇది కూడా రెండు వేల పదకొండు జూలైలో వచ్చింది. మానవుని పుట్టుక గురించి అధ్యయనం చేయడానికి ఏ శాఖ విషయ జ్ఞానం అవసరం? Anthology, cosmology, anthropology, archaeology. Very good, very good answer అండి. Anthropology is the right answer. Option C is the right answer. ఇరవై ఎనిమిదో ప్రశ్న. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో అప్డేట్గా వస్తాయి. ఇరవై ఎనిమిదో ప్రశ్న, ఏ కాలంలోని వస్తు మార్పిడి పద్ధతి భవిష్యత్తు వర్తక వా వాణిజ్యాలను ప్రోత్సహించింది? రెండు వేల పదకొండు జూలైలో వచ్చిందండి. ఏ కాలంలోని వస్తు మార్పిడి పద్ధతి భవిష్యత్తు వర్తక వాణిజ్యాలను ప్రోత్సహించింది? పాతరాతి యుగం, కొత్త రాతి యుగం, మధ్యశిలాయుగం, కాంస్య యుగం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. కొత్త రాతి యుగం is the right answer. Option C is the right answer. Very good answer, very good answer. ఇరవై తొమ్మిదో ప్రశ్న అండి. సింధు నాగరికతకు మెసపటోమియా నాగరికతకు మధ్య గల సారూప్యతను తెచ్చిన అంశం రెండు వేల పదకొండు జూలైలో వచ్చిందండి. సింధు నాగరికతను మెసపటోమియా నాగరికతకు మధ్య గల సారూప్యతను తెచ్చిన అంశం ఆర్థిక వనరులు, వాటి వినియోగం, సహజ పరిస్థితులు, భాష, జీవన విధానం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆర్థిక వనరులు వాటి వినియోగం, ఆర్థిక వనరులు వాటి వినియోగం రైట్ ఆన్సర్. ముప్పయో ప్రశ్న, పూర్వ చారిత్రక యుగాన్ని తెలుసుకోవడానికి తోడ్పడే ఆధారాలు. పూర్వ చారిత్రక యుగాన్ని తెలుసుకోవడానికి తోడ్పడే ఆధారాలు పురావస్తు శాస్త్రం, మానవ శాస్త్రం, లిఖిత ఆధారాలు, పురావస్తు శాస్త్రం, మానవ శాస్త్రం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option D is the right answer. పురావస్తు శాస్త్రం, మానవ శాస్త్రం ఇన్న ఈ రెండు సరైన సమాధానం. Option D is the right answer. Very good అండి, అందరూ అందరూ కరెక్ట్ చెప్పారు. ఇక ముప్పై ఒకటో ప్రశ్న, హరప్ప త్రవ్వకాలను అధ్యయనం చేసిన వారు.
ఈ ప్రశ్న సమాధానం తెలిపే కంటే ముందు కింద ఒకటి థంబ్ సింబల్ కనిపిస్తుందండి, దానిపై ఒకసారి నొక్కండి. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. హరప్పా త్రవ్వకాలను అధ్యయనం చేసిన వారు Mortimer Wheeler, Stuart Broad, John Marshall, B C Dutt. Very good answer అండి. Option B John Marshall is the right answer. John Marshall సరైన సమాధానం. ముప్పై ఒకటవది option B is the right answer. Like చేసిన ఫ్రెండ్స్ ఒకసారి చెక్ చేయండి ప్లీజ్. థంబ్ సింబల్ పైన నొక్కండి, కింద వీడియో కింద కనిపిస్తుంది, థంబ్ సింబల్ పైన నొక్కండి. ముప్పై రెండో ప్రశ్న, ఆది మానవులు ఉపయోగించిన వస్తువులను ప్రాచీన కాలపు మనుషులుగా వర్ణించారు. ఎవరు వర్ణించారు? ఆది మానవులు ఉపయోగించిన వస్తువులను ప్రాచీన కాలపు మనుష్యులుగా వర్ణించారు. Mortimer Wheeler, G N Chaturvedi, Sir John Marshall, పైవారందరూ. Very good answer అండి. Option A is the right answer. Mortimer Wheeler is the right answer. ఇక్కడ ఆప్షన్ ఏ సరైన సమాధానం. ముప్పై మూడో ప్రశ్న అండి, లార్వా తర్వాత వెంటనే ఆవిర్భవించింది. లార్వా తర్వాత వెంటనే ఆవిర్భవించింది. వృక్షజాతి, జంతుజాతి, ప్లాజిలెట్టా, మానవుడు. ఇక్కడ లార్వా తర్వాత వెంటనే ఆవిర్భవించింది Flagellata. Option C is the right answer. చాలా మంది సి అని మెన్షన్ చేశారు కామెంట్లో. వెరీ గుడ్ అండి, అందరు congratulations. Option C is the right answer. ముప్పై నాలుగో ప్రశ్న, ఆధునిక మానవులకు సమీప పూర్వీకులు ఎవరు? ఆధునిక మానవులకు సమీప పూర్వీకులు Australopithecus, Ramapithecus, Homo erectus, Homo sapiens. ఆధునిక మానవులకు సమీప పూర్వీకులు. Option D is the right answer. Very good అండి. హోమోసేపియన్స్ అనేది రైట్ ఆన్సర్. సమీప పూర్వీకులు Homo sapiens. Option D is the right answer.
ముప్పై ఐదవ ప్రశ్న అండి. మానవ నాగరికత పరిణామ క్రమం ఏ యుగంతో ప్రారంభమైంది? మానవ నాగరికత పరిణామ క్రమం ఏ యుగంతో ప్రారంభమైంది? పాత రాతి యుగం, నవీన శిలాయుగం, మధ్య శిలాయుగం, కాంస్యయుగం. మానవ నాగరికత పరిణామ క్రమం ఏ యుగంతో ప్రారంభమైంది? ఇక్కడ ఆప్షన్ ఏ అండి ఆన్సర్, ఆప్షన్ బి కాదండి, ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి కాదు, option A is the right answer. చాలా మంది బి సి అంటున్నారు, కాదు, పాత రాతి యుగం నుంచి ప్రారంభమైంది. మానవ మానవ నాగరికత పరిణామం పాత రాతి యుగం నుంచి ప్రారంభమైంది. ఇక్కడ option A is the right answer. ముప్పై ఆరో ప్రశ్న, జిగ్గురాతులు అంటే? కింద ఆప్షన్స్ ఉన్నాయి, చదవండి, కామెంట్ రూపంలో ఆన్సర్ చెప్పండి. జిగ్గురాతులు అంటే సుమేరియాలోని పట్టణ దేవాలయాలు, మెసపటేమియాలోని పరిపాలనా కేంద్రాలు, ఈజిప్టులోని మమ్మీలు, సింధు నాగరికతలోని కాల్చిన ఇటుకలు. ఇందులో సరైన ఆప్షన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ జిగ్గురాతులు అంటే సుమేరియాలోని పట్టణ దేవాలయాలను జిగ్గురాతులు అంటారు. ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి option A is the right answer. Next ప్రశ్న, ముప్పై ఏడో ప్రశ్న, మానవుడు ఉపయోగించిన తొలి లోహం. మానవుడు ఉపయోగించిన తొలి లోహం. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కూడా చాలా మందికి స్ప్రెడ్ చేయండి. ముప్పై ఏడో ప్రశ్న, మానవుడు ఉపయోగించిన తొలి లోహం. ఇనుము, రాగి, కాంస్యం, తగరం. Very good, very good answer అండి. ఆప్షన్ బి రాగి. ఆప్షన్ బి రాగి సరైన సమాధానం. ముప్పై ఎనిమిదవ ప్రశ్న, ముప్పై ఎనిమిదవ ప్రశ్న, మొట్టమొదటగా క్యాలెండర్ను రూపొందించిన వారు ఎవరు? మొట్టమొదటగా క్యాలెండర్ను రూపొందించిన వారు ఎవరు? ప్రాచీన భారతీయులు, ప్రాచీన ఈజిప్షియన్లు, చైనీయులు, గ్రీకులు.
మొట్టమొదటగా క్యాలెండర్ను తయారు చేసిన వారు, రూపొందించిన వాళ్ళు. వెరీ గుడ్ ఆన్సర్ అండి, వెరీ గుడ్ గుడ్. ప్రాచీన ఈజిప్షియన్లు right answer. Option B is the సరైన సమాధానం. ఆప్షన్ బి, ఆప్షన్ బి సరైన సమాధానం. ముప్పై తొమ్మిదో ప్రశ్న అండి. అక్షరాల రూపకల్పన చేసిన వారు. అక్షరాల రూపకల్పన చేసిన వారు ఈజిప్షియన్లు, ఫెనీషియన్లు, హిబ్రూలు, ఎబ్రూస్కాన్లు. ముప్పై తొమ్మిదో ప్రశ్న, అక్షరాల రూపకల్పన చేసిన వారు ఈజిప్షియన్లు, ఫెనీషియన్లు, హిబ్రూలు, ఎబ్రూస్కాన్లు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option B is the right answer. ఫెనీషియన్లు సరైన సమాధానం. ఫెనీషియన్లు సరైన సమాధానం, ఆప్షన్ బి. నలభయో ప్రశ్న, చైనా మహాకూడ్యాన్ని నిర్మించిన వారు. చైనా మహాకూడ్యాన్ని నిర్మించిన వారు చౌ వంశస్థులు, షాంగ్ వంశస్థులు, హంగ్ వంశస్థులు, చింగ్ వంశస్థులు. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. చాలా మంది లైకులు తక్కువ ఉన్నాయి, మీరు చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఖచ్చితంగా మీరు లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఛానల్ని, మంచి గ్రోత్ వచ్చేలాగా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చైనా మహాకూడ్యాన్ని నిర్మించిన వారు ఎవరు? ఆప్షన్ సి కాదండి, చాలా మంది ఆప్షన్ సి అంటున్నారు. ఆప్షన్ సి కాదు, హంగ్ వంశస్థులు కాదు. రైట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆప్షన్ సి కాదు, ఆప్షన్ బి కూడా కాదండి, ఆప్షన్ ఏ కూడా కాదు. సో ఆప్షన్ డి చింగ్ వంశస్థులు. ఆప్షన్ డి చింగ్ వంశస్థులు.